Hi friends, welcome to MLA Varanasi Surya. Rajesh అనేవాడు నాకు తెలిసి పాలిటిక్స్లో అన్ని పార్టీల సంకలు నాకేశాడు. సో మొట్టమొదటి నుంచి వద్దాం. సో ఫస్ట్ వీడి గతం, ఎక్కడో పల్లెటూళ్ళలో నేను మొన్నే చెప్పినట్టు లింగులింగుమని నలుగురు నేసుకొని లుంగీలు కట్టుకొని అసలు వీడియోల ముందు ఎలా ఉండాలి, సో అట్మాస్ఫియర్ ఎలా ఉండాలి అని కూడా తెలియకుండా కాళ్ళు ఊపుకుంటూ లుంగీలు కట్టుకొని వీడు చేసిన అతి అంతా ఇంత కాదు. సో అలాంటి టైం నుంచి సో ఎలాగోలా రకరకాలుగా ప్లానింగ్లు వేసి వైసీపీలోకి ఎంటర్ అయ్యాడు. అక్కడ ఎంటర్ అయిపోయి మర్యాదగా ఉన్నాడా? సో అక్కడ కూడా జెండా ఎత్తేసి సో వైసీపీకి అగనెస్ట్గా వీడియోలు చేస్తూ ఫేస్బుక్లో చాలా రోజులు హల్చల్ చేశాడు వీడు. సో అలా హల్చల్ చేస్తూ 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 ఫేస్బుక్ కరెక్ట్ కాదు, దీని అమ్మ వీడియోలు యూట్యూబ్లోకి వెళ్తే వేరే లెవెల్లో ఉంటుంది అని చెప్పేసి సో దుకాణం యూట్యూబ్లోకి పెట్టాడు. సో దాని తర్వాత తీన్మార్ మల్లన్న గారు మీకు ఐడియా ఉంటుంది. సో ఆయన చేసే వీడియోలు కావచ్చు, ఆ స్క్రీనింగ్ ప్రజెంటేషన్ కావచ్చు, వాటిని ఇన్స్పిరేషన్ తీసుకునేసి ఒక ఫస్ట్ స్టార్టింగ్లో మీకు తెలుసు చాలా సింపుల్గా స్టార్ట్ చేసిన ఈ రాజేష్ వీడియోలు మెల్లమెల్లగా మెల్లమెల్లగా సో టీడీపీ వైపు జనసేన వైపు పాజిటివ్గా వీడియోలు పెడుతూ మెల్లగా జన సైనికుల్ని, వీరమహిళల్ని, టీడీపీ కార్యకర్తల్ని అట్రాక్ట్ చేశాడు. సో ఇక్కడ పెద్ద ప్రాబ్లం ఏంటంటే మా జన సైనికులతోనూ వీరమహిళలతోనూ ఎవరైనా మా వాళ్ళు అనుకుంటే వాళ్ళను నెత్తిన పెట్టుకుంటారు. చాలా సెన్సిటివ్ పర్సన్స్ జన సైనికులు, వీరమహిళలు. అందువల్లే చాలామంది జన సైనికులు వీరమహిళల్ని వాడుకుంటున్నారు. సో అక్కడ తప్పు జరుగుతోంది. సో జన సైనికులు వీరమహిళలు కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి ఈ విషయంలో. ఎవడు కరెక్ట్ ఎవడు కాదనేది చూసుకోండి, ఇంక్లూడింగ్ నాతో సహా. ఎందుకంటే సోషల్ మీడియాకి 100 మంది వస్తుంటారు, 100 మంది పోతుంటారు. ఇలాంటి రాజేష్ లాంటి గుంట నక్కలు కూడా ఎన్నో ఉంటాయి. చూసుకోండి, చూసుకొని స్టెప్ తీసుకోండి, తొందరపడద్దు. సో ఇలా జన సైనికుల్ని, వీరమహిళల్ని, టీడీపీ కార్యకర్తల్ని టార్గెట్ చేసే ప్రాసెస్లో సో అక్కడ వైసీపీ సంకనాగేశాడు. వైసీపీకి విపరీతంగా అగనెస్ట్గా వీడియోలు చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా అదర్ పార్టీస్ కనెక్ట్ అవుతాయి. సో జనసేన కనెక్ట్ అవుతుందని చెప్పేసి చాలా ప్రయత్నం చేశాడు, కానీ కుదరలే. అక్కడ పవన్ కళ్యాణ్ గారు వీడి గుంటనక్క వేషాలు ఆల్రెడీ కనుక్కున్నాడు, అందువల్లే దూరం పెట్టాడు. చిచ్చి ఇంకా జనసేనలో మనకు ఇక్కడ కుదిరేట్టుగా లేదని చెప్పేసి ఆ సంకను వదిలేసి వైసీపీ నుంచి జనసేనకి, జనసేన సంకనాగేసి అక్కడ కుదరట్లేదని చెప్పేసి టీడీపీకి పాజిటివ్గా వీడియోలు పెట్టడం స్టార్ట్ చేశాడు. సో ఈ లోపల నారా లోకేష్ గారు తనకు రాజకీయ పరిజ్ఞానం స్టార్టింగ్లో అంతగా లేకున్నా కూడా మెల్లగా మెల్లగా నేర్చుకుంటూ ఒక మంచి నాయకుడుగా ఎదిగే టైం అది. సో నారా లోకేష్ గారు సో వీడి వీడియోలకి, వీడి చేసే హడావిడికి అట్రాక్ట్ అయ్యారు. అక్కడ బాగా అడ్వాంటేజ్ అయింది వీడికి. సో ఆటోమేటిక్గా లోకేష్ గారికి కనెక్ట్ అయితే ఏమవుతుంది, చంద్రబాబు నాయుడు గారు రైట్ కరెక్ట్ పర్సన్ అంటున్నావు కదా సపోర్ట్ చేయండి అని చెప్తే, సో ఒక పెద్ద ఆఫీస్ని సెటప్ని ప్లాన్ చేసుకున్నాడు. స్క్రీనింగు, కథ, మార్బాలం, సో వెహికల్స్ ఇవన్నీ రావడానికి ఎవడబ్బు సొమ్ము అనుకుంటున్నారు? నారా లోకేష్ గారు సపోర్ట్ చేస్తే ఈ యదవ డెవలప్మెంట్ స్టార్ట్ అయింది. ఇక రెచ్చిపోయాడు. ఇంకా సపోర్ట్ దొరికింది, ఫైనాన్షియల్ సపోర్ట్ దొరికితే ఊరుకుంటారా? విచ్చలవిడిగా రెచ్చిపోయాడు. అక్కడ స్క్రీను రాజేష్ గారు, స్క్రీను రాజేష్, ఇంతే పంచాయతీ అంతా మొత్తం మైండ్ సెట్, మైండ్ గేమ్ ఆడేశాడు. అన్నీ తెలివితేటలే, నక్క తెలివితేటలు. అలా టీడీపీ కార్యకర్తల్ని సో ఇప్పుడు బాగా కలిసి వచ్చిన అంశం ఏంటంటే, సో జనసేన టీడీపీతో పొత్తు పెట్టుకుంది. సో అడ్వాంటేజ్ ఏంటి, ఓ పక్క జన సైనికులు, వీర మహిళలు, టీడీపీ కార్యకర్తలు ఇష్టం వచ్చినట్టు వీడి వీడియోలు చూడడం మొదలుపెట్టారు. ఆ అడ్వాంటేజ్ని తీసుకునేసి ఇంకా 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 టీడీపీ వైపు ఫుల్ పాజిటివ్గా వీడియోలు పెట్టేసరికి నారా లోకేష్ గారు టెంప్ట్ అయ్యారు. పార్టీలోకి ఆహ్వానిస్తూ అఫిషియల్గా అనౌన్స్మెంట్ చేయడం, సో స్టెప్ బై స్టెప్ అలా ముందుకెళ్తూ వేరే లెవెల్లో డెవలప్మెంట్ వెళ్ళిపోయింది. టీడీపీ చంకను మామూలుగా నాకలేదు, నాకేసి పాకేసి సో తను ఏమేం చేయాలనుకున్నా అన్నీ చేసేసి ఏకంగా తను ఏ స్థాయి తెలివితేటలకు వెళ్ళిపోయాడంటే, ప్లానింగ్స్లోకి వెళ్ళాడు అంటే, నారా లోకేష్ అనే ఒక శక్తిని, టీడీపీలో ఉన్న శక్తిని మొత్తం ఆవహించుకోవాలని చూశాడు. ఒకానొక స్టేజ్లో వీడి నోటి దూల వల్ల ఇవన్నీ జరగకపోయి ఉంటే నిజంగా నారా లోకేష్ని అరచేతిలో అడ్డం పెట్టుకుని, టోటల్ అరచేతిలో పెట్టుకుని టీడీపీని ఆడుకునే స్థాయి కూడా ఈ రాజేష్ గాడి దందా జరిగేది. కానీ టీడీపీ కార్యకర్తలు, నారా లోకేష్ గారు, ఎస్పెషల్లీ పెద్ద ఆయన చంద్రబాబు గారు ఈడి బారి నుంచి తప్పించుకున్నారు. ఎందుకు ఇంత పెద్ద మాట మాట్లాడుతున్నా అంటే చాలా డేంజరస్ ఈ రాజేష్ అనేవాడు. ఎంత డేంజరస్ అంటే స్టార్టింగ్ స్టేజ్ నుంచి, వైసీపీలో ఉన్నప్పుడు దగ్గర నుంచి నేను దళితుడిని, దళిత బిడ్డని, దళితులకి అన్యాయం జరిగిపోతుంది, దళితుల్లో ఎంత పెద్ద నాయకులున్నా కూడా పైకి రానివ్వట్లేదు అవి అని ప్రతి చోట దళితులు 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 వీళ్ళని అడ్డం పెట్టుకోవడం. సో ప్యారల్గా అంబేద్కర్ ఫోటో పెట్టుకోవడం, జై భీమ్ జై భీమ్ జై భీమ్. ఏంటి ఇది చేసిన జై భీమ్? అన్ని పత్యాపారాలు తప్ప ఏమీ చేయలేదు. వాడికి వాడు డెవలప్ కావడానికి మొట్టమొదటి నుంచి వైసీపీని వాడుకుంటూ వచ్చాడు. దాని తర్వాత ఎక్కడో బయట దేశాల్లో ఉన్న దళితుల్లో ఎంతోమంది వీడికి సపోర్ట్ చేశారు. వాళ్లకు ఒక్కడికి కూడా కమ్యూనికేషన్లో ఉండే పరిస్థితి కాదు. ఎంతోమంది బండ బూతులు తిడుతూ, అమ్మనా బూతులు తిడుతూ వీడియోలు పెట్టిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా ఉన్నాయి. సో అక్కడ ఎవరైతే సపోర్ట్ చేశారో ఎడంకాలతో తన్ని వాళ్ళకి దూరంగా పెట్టేశాడు. సో వైసీపీ సపోర్ట్ చేసి ఆహ్వానించి దాంట్లోకి తీసుకొస్తే వైసీపీని తన్ని అగనెస్ట్గా వీడియోలు చేసి ఏకంగా సో వరమిస్తే నెత్తి మీద కూర్చుంటున్నట్టు టోటల్ సోషల్ మీడియాలో వైసీపీ మీద విపరీతమైన వీడియోలు వైరల్ చేసి ఈడి పబ్బం గడుపుకుంటూ ముందుకెళ్ళాడు. ఒక్కటే ఇక్కడ ఎవరు చిక్కలేదంటే జనసేన చిక్కలేదు, పవన్ కళ్యాణ్ గారు చిక్కలేదు. ఈడి మాటల మాయలో వాళ్ళు పడలేదు, అక్కడే కాలుతూ వచ్చింది. సో కనీసం లోపలికి ఎంట్రీ కూడా ఇవ్వలేదని చెప్పేసి కాలుతూ వచ్చి ఇక ఒకానొక స్టేజ్లో పవన్ కళ్యాణ్ గారి మీద విపరీతంగా నెగిటివ్ వీడియోలు చేసాడు. సో నెగిటివ్ వీడియోలు చేస్తూ ఎక్కడికక్కడ పబ్బం గడుపుతోంది అనుకుంటే వాళ్ళ మీద పాజిటివ్గా వీడియోలు చేయడం, లేకపోతే ఇమ్మీడియట్ నెగిటివ్ వీడియోలు చేయడం. చూస్తుండండి, కొద్ది రోజుల్లో టీడీపీ పైన వీడు చేసే విన్యాసాలు అన్నీ ఇన్ని కాదు. అందువల్లే చెప్తున్నాను, జన సైనికులు, వీర మహిళలు, వైసీపీ కార్యకర్తలు అండ్ టీడీపీ కార్యకర్తలు మూకుమ్మడిగా వీడి ఛానల్స్ కావచ్చు, వీడి ప్రపంచాన్ని అన్సబ్స్క్రైబ్ చేసి పడేయండి. వీడు రాజకీయాలకు పనికిరాడు, ఏ పార్టీకి పనికిరాడు, పనికి మాలిన ఎదవ. దళితుల్లో నిజంగా చెడబుట్టాడు. దళితులకు ఏదైనా మంచి చేయాలి అంటే ఒక స్టాండ్ తీసుకోరా ఎదవ. నిలకడలేని రాజకీయాలు చేస్తూ ఎన్ని రోజులు సాగుతావు ఇలా? నీ పని అయిపోయింది. ప్రతి చోట ప్రతి అడుగున అన్ని పార్టీల కార్యకర్తల్ని నేను ఉసుగొల్పుతాను, చీమల దండులా నీ మీద వదులుతున్నాను, గుర్తుపెట్టుకో. ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్త, జనసేన కార్యకర్తలు, జనసేన నాయకులు కావచ్చు, జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, వైసీపీ కార్యకర్తలు కావచ్చు, ఎవరైనా సరే వీడిని ఇమ్మీడియట్ అన్సబ్స్క్రైబ్ చేయండి. చాలా డేంజరస్ పర్సన్. ఏ పార్టీలోకి వచ్చినా కూడా వీడెంత డేంజరస్ మనిషి ఇంకొకడు ఉన్నాడు. రాజకీయాలు చేద్దాం, మనకు పార్టీల పరంగా 100 ఉండొచ్చు, కానీ ఇలాంటి ఎదవ రాజకీయాల్లో ఉండకూడదు, చాలా డేంజరస్. సో my dear గుంటనక్క, ఇక నీ పనులు సాగవు, సాగనివ్వను. గుర్తుపెట్టుకో, నా పేరు Varanasi Surya, MLA Varanasi Surya. Thank you so much.